అది ఈరోజు తెలుగుదేశం జన సైనికుల యొక్క పట్టుదల నిన్న మొన్న నేను పవన్ కళ్యాణ్ గారు పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి జిల్లాలో తిరిగితే గోదావరి గర్జించింది జనాలు పోటెత్తారు మేమున్నాం మీ కండగాని నా జీవితంలో ఎప్పుడూ జరగని మీటింగ్లు జరిగాయి ఆడబిడ్డలు నీరాజనాలు ఇచ్చారు మా తమ్ముళ్ళైతే ఆకాశంలోకి వెళ్ళారు ఇది ఒక ఊహించని అనుభూతి నేను అడుగుతున్నా మిమ్మల్ందరినీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఈ ప్రాంతం అంతా రైతాంగం ఉన్నారు ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అటు కరువు ఇటు తుఫాను మధ్యలో మీరు అవునా కాదా పూర్తిగా నష్టపోయారా లేదా మీరు నాకు అనిపిస్తుంది తుఫాను కంటే అసమర్థ ముఖ్యమంత్రి చేసిన నిర్వాహకం వల్ల మీరు నష్టపోయారు అవునా కాదా తమ్ముళ్ళు కాలవలు పంట కాలవలు కానీ అదే మరిగా మురి కాలు దోగకుండా నీళ్ళన్నీ పొలాలకు వచ్చి మీ పంట సర్వనాశనం అయిపోయింది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా నష్టపోయారా లేదా అని అడుగుతున్నా ఎప్పుడున్నా ఇంత సంక్షోభాన్ని ఎప్పుడన్నా చూసారా తమల్లో అని మిమ్మల్ని అడుగుతున్నా మీరు పడిన బాధలు ఐదేళ్లు అంతా ఇంత కాదు ఈరోజు అడుగుతున్న పంట బీమా ఉందా మీకు ఒకప్పుడు పంట బీమా ఉండేదా లేదా ఏ ప్రభుత్వం వచ్చినా పంట బీమా ఉండేది అలాంటిది పంట బీమా కూడా రద్దు చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి ధాన్యం కొనే దిక్కున్న అని అడుగుతున్నా కొంటే డబ్బులు ఇచ్చే పరిస్థితుందా ధాన్యం సంచులిచ్చే పరిస్థితుందా పక్క ఉన్న మిల్లులకి మీ ధాన్యం పంపించుకున్నారా ఎక్కడే పంపించారని మిమ్మల్ని అడుగుతున్నా ఈ ఊర్లో మిల్లుంటే ఈ ఊర్లో అమ్మడానికి వీలు లేదు ఎక్కడో మంగళగిరో విజయవాడకు పంపించే పరిస్థితి వచ్చిందంటే అది కూడా రైతాంగం పెట్టుకున్నారంటే ఈ ముఖ్యమంత్రి ఉన్మాదం అహంభావం అవినీతి మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అందుకని తుఫాన్ వస్తే కనీసం వచ్చాడా మిమ్మల్ని వచ్చాడా ముఖ్యమంత్రి నేనే వచ్చా మీ దగ్గర తిరిగా కానీ గట్టిగా పోరాడా కానీ ముఖ్యమంత్రి ఏమీ చేయలేకుండా వదిలిపెట్టాడు నేను అడుగుతున్న ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి ఐదు సార్లు ఎక్కడైనా రైతులతో మాట్లాడినట్టు గాని వచ్చినట్టు గాని నిరూపించగలుగుతావా అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఇప్పుడు రైతు మీద మొసలి కన్యుడు గారు వస్తున్నాడు ఇంకో పక్క చూడండి మొన్న వచ్చాడు వస్తే ఏం చేశాడంటే రెడ్ కార్ పట్టేసి పెద్ద స్టేజ్ కట్టి తుఫాను బాధితుల్ని వరదం చూస్తున్నాడు ఎప్పుడు పొలంలో అడుగు పెట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి మీరు కష్టాల్లో ఉంటే మాట్లాడి పరామర్శించిన వ్యక్తి ముఖ్యమంత్రి ఈ రోజు ఓటు కోసం ఒకప్పుడు నెత్తిన చెయ్యి పెట్టాడు ముద్దులు పెట్టాడు తర్వాత పిడి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి We'll